హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు మైసూర్లో అయితే చెప్పున్నాను కదండి, ఇప్పుడు మనం చాముండి అమ్మ టెంపుల్కి అయితే రెడీ అయిపోయాము. చక్కగా స్నానం చేసేసి వేడి వేడి నీళ్ళతో ఒక అరగంట రెస్ట్ తీసుకొని చక్కగా ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడైతే కనుక నేను చాముండి అమ్మ బెట్టకి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు చాముండేశ్వరి అమ్మ దేవస్థానంది కంప్లీట్గా దర్శనం అదంతా ఫినిష్ చేసేసుకుంటాను. లైటింగ్స్ అవన్నీ కనుక చక్కగా బాగున్నాయి అంటే కనుక ఇప్పుడే కూడా చక్కగా టెంపుల్ అంతా కూడా వీడియో తీయడానికి ట్రై చేస్తాను. లేదు అంటే కనుక నేను రేపు మళ్ళీ చాముండేశ్వరమ్మ బెట్టకి వెళ్ళి కంప్లీట్గా నేనైతే వీడియో తీయాలి అనుకుంటున్నాను అనమాట. సో ఎలా వీలైతే అలా చేస్తానన్నమాట. ఇప్పుడు పరిస్థితిని బట్టి ఇప్పుడే లైటింగ్ బాగుండి అంతా బాగుంటే ఇప్పుడే ఫినిష్ చేసేస్తాను, లేదంటే రేపు పొద్దున మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. కానీ దర్శనం కోసం కాదండి, మీకు చాముండేశ్వరమ్మ బెట్ట చూపించడానికి, ఆ తర్వాత దేవస్థానం ఎలా ఉంటుందని చూపించడానికి అనమాట. సో అలాగే మన హిస్టరీ కూడా ఏంటంటే టెంపుల్ చూపిస్తూ మీ అందరికీ హిస్టరీ చెప్తే బాగుంటుంది అని ఒక మంచి ఉద్దేశంతో సరే మనమైతే ఇప్పుడు చాముండేశ్వరమ్మ బెట్టకి బయలుదేరుతున్నాము.
गिरिनन्दिनि नन्दितमेधिनि।
మేమైతే రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి చక్కగా రిసెప్షన్లో వెయిట్ చేస్తున్నాం. రాత్రిపూట చూడండి ఎంత బాగుందో హోటల్ రిసెప్షన్ అయితే. ఆ మిర్రర్ మీద అలా వాటర్ పడుతూ చాలా చాలా అందంగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. నేనైతే వచ్చేసి కార్ డ్రైవర్ కోసం అయితే కింద రిసెప్షన్లో వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో డ్రైవర్ వస్తే మనం ఇమ్మీడియట్గా చాముండేశ్వరి అమ్మ దేవస్థానానికి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. సో నైట్ టైం అయితే చాలా బాగుంది కదా వ్యూ, లైటింగ్స్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఇంకైతే మనము డ్రైవర్ వచ్చేసాడు. ఇదిగోండి ఆల్రెడీ మనము చాముండేశ్వరి అమ్మ దేవస్థానానికి బయలుదేరిపోయాము. ఇప్పుడు వచ్చేసి కొండ ఎక్కుతూ ఉన్నాం అనమాట. యాక్చువల్గా రాత్రిపూట కదా కొంచెం తక్కువ ఉంటారేమో జనాలు అనుకున్నాను, కానీ రాత్రిపూట అయినా కూడా చాలా కార్లు వెళ్తున్నాయండి. చూడాలి మరి రష్ ఎలా ఉంటుంది, ఎందుకంటే శ్రావణ మాసంలో ఈరోజు లాస్ట్ రోజు అనమాట, పైగా అమావాస్య. అందుకని నాకు తెలిసి చాముండేశ్వరమ్మ దేవస్థానం చాలా క్రౌడ్ ఉంటుంది. చూద్దాం మరి ఆ తల్లి ఎలా దర్శనమిస్తుందని. ఎనీవే ఇప్పుడైతే మనం చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే బయలుదేరాం కదా. ఫస్ట్ మనం ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందామండి. చాముండేశ్వరి అమ్మవారు వచ్చేసేసి మహాశక్తి పీఠాలలో 4వ శక్తి పీఠం అండి శ్రీ చాముండేశ్వరి అమ్మవారు మైసూరు. ఇదిగోండి మాటల్లోనే మనం దేవస్థానానికి అదిగోండి కనిపిస్తుంది కదా ఆ చాముండేశ్వరమ్మ దేవస్థానము మైసూరు అండి. మహాశక్తి పీఠాలలో 4వ శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారండి. ఇక్కడ యాక్చువల్గా సతీదేవి శివుడి భార్య, మీ అందరికీ తెలుసు కదండి. సతీదేవి శరీర భాగాల నుంచి ఆమె జుట్టు పడిన ప్రదేశమే మనకి మైసూర్ అండి, చాముండేశ్వరి అమ్మవారు. అయితే యాక్చువల్గా మీ అందరికీ స్టోరీ తెలిసే ఉండుండొచ్చు. దక్ష ప్రజాపతి వచ్చేసేసి సతీదేవి తండ్రి అండి. పరమేశ్వరిని పెళ్లి చేసుకోవటం సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతికి ఇష్టం ఉండదు. కానీ ఈమెంటంటే శివుడంటే చాలా చాలా ఇష్టంతో వాళ్ళ తల్లిదండ్రులను ఎదిరించి శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. అయితే దక్ష ప్రజాపతి ఏం చేస్తాడు? ఆయన పెద్ద యజ్ఞం చేస్తూ అందరినీ ముల్లోకాలందరినీ పిలుస్తాడు. కానీ సొంత కూతుర్ని అలాగే అల్లుడైన శివుణ్ణి అయితే ఆహ్వానించడు. కానీ పార్వతీ అమ్మవారు ఏం చేస్తారు? నేను వెళ్తానండి, మా నాన్న యజ్ఞం చేస్తున్నాడు అని చెప్తే శివుడు ఏమంటాడు? పిలవని పేరంటానికి మనం వెళ్ళకూడదు పార్వతి, వద్దు అని చెప్తే, సారీ పార్వతి కాదు సతీదేవి అని చెప్పినా కూడా అమ్మవారు ఏంటంటే నేను వెళ్తాను అంటారనమాట. అప్పుడు ఏమైతుందంటే ఆమె వెళ్తుందనమాట. శివుణ్ణి కాదని వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్నగారు వచ్చేసేసి దక్ష ప్రజాపతి వచ్చేసేసి సతీదేవిని అలాగే మహాశివుణ్ణి చాలా అవమానకరంగా మాట్లాడినప్పుడు సతీదేవి అది తట్టుకోలేక అక్కడ జరుగుతున్న యజ్ఞగుండంలో ఆమె దూకేసి ఆమె ప్రాణాలని విడిచేస్తుంది. ఆ కోపాన్ని తట్టుకోలేక, ఆ బాధని తట్టుకోలేక శివుడు ఉగ్రరూపుడై తాండవం చేస్తూ సతీదేవి శవాన్ని ఆయన భుజాల మీద వేసుకొని ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడనమాట. అప్పుడు అందరూ భయపడిపోతాడు, ఇదేంటి శివుడిలా ఉంటే ఎలాగా అని చెప్పి భయపడిపోయి ఏం చేయాలో తెలియక నారాయణ్ణి వేడుకుంటారు అందరూ. అప్పుడు నారాయణుడు వచ్చేసి ఆయన సుదర్శన చక్రంతో సతీదేవి శరీర భాగాలని ముక్కలు ముక్కలుగా నరుకుతాడనమాట. అంటే ముక్కలు ముక్కలు చేసేస్తాడనమాట. ఎందుకంటే శివుణ్ణి మళ్ళీ నార్మల్ రూపంలోకి తీసుకొని రాకపోతే మనకి ముందుకు జరగాల్సిన పనులు ఏవీ జరగవన్నమాట, ఆయన ఇలాగే ఉండటం అనే దానివల్ల. అప్పుడు సతీదేవి శరీర భాగాలు పడిన ఒక్కొక్క ప్రదేశం మనకి ఒక్కొక్క శక్తిపీఠంగా వెలిసిందనమాట. కొంతమంది 108 అంటారు, కొంతమంది 54 అంటారు. కానీ మహాశక్తి పీఠాలు మనకు వచ్చేసేసి 18 మహాశక్తి పీఠాలు అనమాట అండి. ఇవైతే ఖచ్చితం అనమాట. అంటే సతీదేవి శరీర భాగాలు, ముఖ్యమైన శరీర భాగాలు పడిన ఒక్కొక్క ప్రదేశాన్ని ఒక్కొక్క మహాశక్తి పీఠంగా వెలిసాయి అనమాట. వాటిలో వచ్చేసేసి మొత్తం 18 మహాశక్తి పీఠాలు. ఒకటి వచ్చేసి లంకాయాం శంకరీదేవి, కామాక్షి కంచీపురి, ప్రద్యుమ్న శృంగాళదేవి, చాముండే క్రౌంచపట్టణే. ఇదే మైసూర్ అండి. ఒకప్పుడు మైసూరుని క్రౌంచపట్టణం అని పిలిచేవారు. చాముండే క్రౌంచపట్టణే, అలంపురి జోగులాంబ, శ్రీశైల భ్రమరాంబిక, కొల్హాపూరి మహాలక్ష్మి, మహూర్యే ఏకవీరిక, ఉజ్జయిన్యం మహాకాళి, పీఠికాయాం పురోహోతిక, ఓజ్జాయాం గిరిజాదేవి, మాణిక్య దక్షవాటిక, హరిక్షేత్రే కామరూపే, ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయం వైష్ణవీదేవి, గయా మాంగళ్య గౌరిక, వారణాస్య విశాలక్ష్మి, కాశ్మీరతు సరస్వతి. అష్టాదశ పీఠాని యోగీనమపి దుర్లభం, సాయంకాలం పటే నిత్యం సర్వశత్రు వినాశనం, సర్వరోగహరం దివ్యం సర్వం సంపత్కార శుభం. అంటే ఈ 18 శక్తి పీఠాలని మనం ఇలా ప్రతిరోజు స్మరిస్తే మనకున్న శత్రుబాధలు, ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది అని ఈ యొక్క మీనింగ్ అండి. సో ఇక్కడ మేము రాత్రిపూట వచ్చినా కూడా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. మేమైతే చాలా చాలా హ్యాపీ. అయ్యో నైట్ వచ్చామే అనుకున్నాం, కానీ లాస్ట్లో రావడం వల్ల అమ్మవారికి ఊరేగింపు జరుగుతూ ఉత్సవ విగ్రహాన్ని అయితే మేము చూడగలిగాము. యాక్చువల్గా ఆపేశారండి కొంచెం సేపు, ఎందుకంటే అమ్మవారికి ఇప్పుడు మహామంగళ హారతి జరిగే ముందుగా అమ్మవారిని చూడండి బయటకు తీసుకొని వచ్చి ఉత్సవ విగ్రహాన్ని చక్కగా 3 సార్లు ప్రదక్షిణ అంతా చేస్తారంట గుడి చుట్టూరా. చూడండి ఎంత బాగుందో చూడండి, ఆ తల్లిని చూడగలిగాం. మేమైతే చాలా చాలా హ్యాపీ అండి. యాక్చువల్గా అయితే ఆ టెంపుల్ హిస్టరీ ఇంకా చాలా ఉందండి, కానీ నేను ఆల్రెడీ నాకు తెలుసు కాబట్టి నేను తెలిసింది చాలా న్యాచురల్గా నీట్గా చెప్పాను. మీ అందరికీ టెంపుల్ హిస్టరీ అయితే నేను మళ్ళీ చెప్తాను ఇప్పుడు, అంటే కొంచెం డీప్గా వెళ్ళి చెప్తాను ఏంటి అనేది అయితే ఇప్పుడు. కానీ నేనైతే కొంచెమే షూట్ చేశాను, కొంచెం రిపీట్ అవుతాయండి షార్ట్స్ మాత్రం, అర్థం చేసుకోండి, మీకోసం కాబట్టి అర్థం చేసుకోండి. కొంచెం ఈ షార్ట్స్ కొంచెం రిపీట్ అవుతాయి, కానీ టెంపుల్ హిస్టరీ అయితే మీకు పూర్తిగా మీ ముందుకు ఇప్పుడు తీసుకొని వస్తాను. శ్రీ చాముండేశ్వరి దేవాలయం కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు జిల్లాలోని మైసూరులో మైసూరు ప్యాలెస్కు 13 కిలోమీటర్ల దూరంలో చాముండేశ్వరి అనే కొండపైన ఉంది. దుష్టులకు భయాన్ని కలిగించే భయంకరమైన రూపాన్ని కలిగిన ఈ దేవాలయం ప్రధాన దేవతగా చాముండేశ్వరి అమ్మవారు ఉన్నారు. ఈ దేవతను పార్వతి అని, శక్తి అని, దుర్గా అని అనేక రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. మైసూరు మహారాజులు చాలా సంవత్సరాలుగా ఈ దేవతను పూజిస్తూ, కులదేవతగా ఆరాధిస్తూ, ఈ దేవాలయాన్ని పోషిస్తూ, ఈ దేవాలయ అభివృద్ధికి ఎంతో సహకరిస్తూ ఉన్నారు. ఆలయ చరిత్ర. ఈ పుణ్యక్షేత్రాన్ని 12వ శతాబ్దంలో హోయసాల పాలకులు నిర్మించారని భావిస్తూ ఉన్నారు. ఈ దేవాలయ గోపురాన్ని బహుశా 17వ శతాబ్దంలో విజయనగర పాలకులు నిర్మించారు. 1659లో 3000 అడుగుల కొండ శిఖరానికి 1000 మెట్లతో మెట్ల మార్గాన్ని ప్రారంభించారు. ఆలయం వద్ద అనేక నంది చిత్రాలు కూడా ఉన్నాయి. కొండ మీద 800 మెట్టు వద్ద ఒక చిన్న శివాలయం ముందు ఒక పెద్ద నల్లరాతి నంది విగ్రహం కూడా ఉంటుంది. ఈ నంది విగ్రహం 15 అడుగుల ఎత్తుతో 24 అడుగుల పొడవుతో ఉంటుంది. ఈ నంది విగ్రహం మెడ చుట్టూ చాలా అందమైన గంటలు చెక్కబడి ఉన్నాయి.
ఈ ఆలయానికి 1761-82 మధ్యకాలంలో మైసూరు సామ్రాజ్యాన్ని పాలించిన ముస్లిం పాలకుడైన హైదర్ అలీ చాముండేశ్వరి అమ్మవారికి చాలా ఆభరణాలు మరియు వస్త్రాలు సమర్పించారు. ఈ సాంప్రదాయాన్ని ఆయన కుమారుడైన టిప్పు సుల్తాన్ కూడా కొనసాగించారు. చాముండేశ్వరి ఆలయం గురించి ఆసక్తికరమైన విశేషాలు. మహిషాసురుడి ప్రాముఖ్యత. చాముండేశ్వరి కొండపైకి వెళ్ళేటప్పుడు మీరు మహిషాసురుడి భారీ విగ్రహాన్ని చూస్తారు. మరియు మహిషాసురుడు మరియు చాముండేశ్వరి దేవి మధ్య సంబంధం వెనుక ఒక కథ ఉంది. కథల్లో చెప్పినట్లుగా మహిషాసురుడు 1000 మీటర్ల ఎత్తైన కొండపైన ఉన్నాడు. అక్కడే దేవి అతన్ని సంహరించింది. మహిషాసుర అనే సంస్కృత పదం ఇది మహిష మరియు సుర అనే రెండు పదాలను కలిగి ఉంటుంది. కాబట్టి మహిష అంటే గేదె మరియు అసుర అంటే రాక్షసుడు. చాలా కాలం క్రితం రంభ అనే అసురుడు లేదా రాక్షసుడు తన మార్గంలో నడుస్తూ ఉండగా అతను ఒక అందమైన ఆడగేదెను చూశాడు. అతను వెంటనే ఆమె పట్ల ఆకర్షితుడయ్యాడు మరియు ఆమెను కోరుకున్నాడు. అసురుడు మరియు ఆ గేదె యొక్క సావాసముతో వారికి మహిషాసుర అనే కుమారుడు జన్మించాడు. పెద్దయ్యాక మహిషాసురుడు అసురులకు రాజయ్యాడు. అసురుల ఆచారంలాగే మహిషుడు దేవతలపై విజయం సాధించాలంటే తాను మిగిలిన వారిలో అత్యంత శక్తివంతుడనని అసురుడికి తెలుసు. కానీ బలవంతుడు కావడానికి అతను పర్వతాలను ఆశ్రయించి కఠినమైన తపస్సు చేశాడు. అతను అన్ని జీవుల సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడిని ఎంతో అంకిత భావంతో మరియు కఠినంగా ప్రార్థించాడు. అసురుడి భక్తికి తృప్తి చెంది సంతోషించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై తనకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. మహిషాసురుడు అమరుడుగా ఉండాలని ప్రార్థించాడు. కానీ బ్రహ్మదేవుడు అది సృష్టికి విరుద్ధమని, ప్రతి సృష్టి చనిపోవడానికి ఉద్దేశించబడింది కాబట్టి అది అసాధ్యమని ప్రభువు బదులిచ్చాడు. కానీ మహిషాసురుడు త్రిమూర్తుల చేతుల నుండి కూడా నేను చనిపోకూడదు అని వరం కోరుకోవాలనుకున్నాడు. అయితే స్త్రీలు బలహీనులు, శక్తిహీనులు మరియు పురుషుడితో పోరాడలేరని అతను నమ్మాడు. కాబట్టి అతను అమరత్వం అనే వరం కోరుకున్నాడు. అయితే బ్రహ్మదేవుడు నీవు ఒక స్త్రీ చేతిలో చంపబడతావు అని హెచ్చరించినప్పటికీ అతను అహంకారముతో నిండిపోయి బ్రహ్మదేవుడు హెచ్చరించిన హెచ్చరికను విస్మరించాడు.
మహిషాసురుడు బ్రహ్మదేవుడి నుంచి వరం పొందిన తర్వాత యుద్ధాలు చేయడానికి ఒక గొప్ప సైన్యాన్ని కూడగట్టడం ప్రారంభించాడు మరియు పొరుగు రాజ్యాలన్నింటినీ ఆక్రమించడం ప్రారంభించాడు. మహిషాసురుడు మొత్తం భూమికి అధిపతిని అయ్యాడు మరియు అతను గొప్ప విధ్వంసం వైపు అడుగు పెట్టాలనుకున్నాడు. స్వర్గాన్ని గెలవటం అతని అంతిమ లక్ష్యంగా పెట్టుకున్నాడు. అతను దేవతలను చూసి అసూయపడ్డాడు. స్వర్గంలో సుఖంగా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. బ్రహ్మ నుండి తనకు లభించిన ఆశీర్వచనాలతో అతను అహంకారముతో నిండిపోయాడు మరియు మేము దేవతలతో యుద్ధం చెయ్యాలనుకుంటున్నాము అని ప్రకటించాడు. దేవతలు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం గురించి తెలుసుకుని మహిషాసురుని వదిలించుకోవడానికి సలహా కోరడానికి ఆయననే ఆశ్రయించారు. పరిష్కారం కోసం శివుడిని సందర్శించి ఆ తర్వాత విష్ణువును సందర్శించమని ప్రభువు వారిని కోరారు. దేవతలు త్రిమూర్తులతో కలిసి మహిషాసురుడిపై యుద్ధం చేశారు. కానీ ప్రతిదీ కూడా వ్యర్థమైపోయింది. దేవతలు యుద్ధంలో ఓడిపోవటమే కాకుండా వారు ఆ ప్రదేశం నుండి పారిపోవలసి వచ్చింది. కాబట్టి విష్ణువు మహిషాసురుని అంతం చేయడానికి ఉత్తమ సామర్థ్యాలు కలిగిన స్త్రీని సృష్టించాలని నిర్ణయించుకున్నాడు. దీనితో దేవత అన్ని దేవతలలో ఉత్తమురాలిగా జన్మించింది. దేవత తన పులిపై కూర్చొని ఇంద్రుని రాజధాని అమరావతి రాజధాని వైపు వెళ్ళింది. ఆ కోలాహలం విన్న మహిషాసురుడు అది ఎవరో తెలుసుకోవాలనే ఆసక్తితో అది ఒక స్త్రీ అని గ్రహించి ఆమెను లోపలికి తీసుకురావడానికి తన ప్రజలను పంపాడు. ఆమెను తన భార్యగా చేసుకోవాలని మహిషాసురుడు ఆసక్తి చూపాడు. అయితే దేవతను చాలాసార్లు ఒప్పించడానికి మహిషాసురుడు ప్రయత్నించాడు. అయితే గర్వంతో ఉన్న దేవిని చూసి దేవితో పోరాడాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు అమ్మవారు దేవతలను ఇంద్రుడి నివాసం నుండి బయటకు వెళ్ళమని ఇబ్బంది పెట్టడం ఆపకపోతే మరణం నీకోసం ఎదురు చూస్తుంది అని హెచ్చరించింది. అతనికి ఎన్నో విధాలుగా చెప్పి చూసింది. కానీ అతను యుద్ధాన్ని ప్రారంభించడానికి ఒక బాణం మరియు విల్లును బయటకు తీశాడు. దేవత విల్లు మరియు బాణంతో అసురుడు చేసిన అన్ని దాడులను రద్దు చేసింది. అసురుడు తన రూపాన్ని ఒక ఏనుగుగా మార్చుకున్నాడు. ఆపై అతని తలపై సింహం దాడి చేసింది. పులి నుండి తనను తాను రక్షించుకోవడానికి అతను తన ఆకారాన్ని ఒక చిన్న పాముగా మార్చుకున్నాడు. దానిని చూసి దేవి మళ్లీ కత్తితో అతనిని కొట్టింది. ఇప్పుడు అసురుడు ఒక గేదె రూపంలో తన రూపాన్ని తీసుకున్నాడు. మరియు దేవి మహిషాసురుని చంపడానికి విష్ణు ఇచ్చిన సుదర్శన చక్రాన్ని ఉపయోగించింది. అది చివరికి అతని తలని నరికి అతని మరణానికి దారితీసింది. కాబట్టి దుర్గాదేవి చేతుల మీదనే మహిషాసురుడు చంపబడ్డాడు.
ఇది ఈ ఆలయ చరిత్ర.
సో ఫైనల్గా అయితే గనక మనం టోటల్గా 4 దేవస్థానాలు, చాముండేశ్వరి అమ్మ దేవస్థానం కూడా వండర్ఫుల్గా అయితే దర్శనం అయిపోయింది అనమాట. మేము వచ్చేసరికి రష్ లేదేమో అనుకున్నాము. యాక్చువల్గా మాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడ చెప్పించున్నాం అనమాట, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ద్వారా. అయితే ఏంటంటే పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, మేడం రష్ లేదు వెళ్ళండి, నో ప్రాబ్లం, అస్సలు రష్ లేదన్నారు. వాళ్ళకి రావడానికి వాళ్ళు బద్ధకం అయ్యి అనమాట. సో తీరా నేను ఏం చేశానంటే, చిన్న పాప ఉంది కదా వద్దులే అని చెప్పేసి, అయినా బెటర్ అని చెప్పేసి 200 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాను అనమాట. నేను 200 టికెట్గా ఆల్మోస్ట్ 1 అవర్ అయితే దర్శనం పట్టిందనమాట. ఎందుకంటే మేము వెళ్ళే టైంలో లాస్ట్ అమ్మవారికి మహామంగళ హారతి ఇస్తున్నారు. అండ్ అమ్మవారిని ఏంటంటే గుడి చుట్టూరు ప్రదక్షిణాలు చేయిస్తూ, అండ్ ఎవరో విఐపీస్ కూడా వచ్చున్నారనమాట. సో దీనివల్ల ఏమైందంటే లైక్ ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైన క్యూలో ఆపేశారనమాట. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత నాకు నిజం చెప్పాలంటే నేను సాటిస్ఫై అవ్వలేదు దర్శనంతో. అందుకని చెప్పి అక్కడ పూజారి గారు ఉంటే నేను ఇక్కడ మా నాన్నగారి ఫ్రెండ్ అయిన కేసీ కొండయ్య గారి పేరు చెప్పంగానే వెంటనే విఐపి దర్శనానికి పంపించారనమాట. ఆల్మోస్ట్ ఒక 10 నిమిషాలు అలాగే నిల్చొని అమ్మవారిని అయితే కళ్ళారా చూసుకున్నాను. చాలా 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 బాగా అయితే దర్శనం అయిపోయింది. సో టోటల్గా వచ్చేసేసి మనము ఒకే రోజులో 4 దేవస్థానాలు అయితే కవర్ చేస్తున్నాము. సో ప్రతిదీ కూడా, ప్రతి దేవస్థానం కూడా మీకు చక్కగా ఆ దేవస్థానాల యొక్క చరిత్రతోటి, ఆ దేవస్థానాల యొక్క హిస్టరీ తోటి మొత్తం కూడా మీ ముందుకి టోటల్గా అన్ని ఒక్కొక్క వ్లాగ్ అయితే రాబోతుంది. సో ఈ రోజు తోటి అంటే ఈరోజు సాటర్డే అమావాస్య రోజు అని చెప్పాను కదా, ఈ రోజు తోటి శ్రావణ మాసం కూడా లాస్ట్ కాబట్టి సో చక్కగా అమావాస్య రోజు అండ్ లాస్ట్ రోజు శ్రావణ మాసంలో అమ్మవారి దర్శనం అయితే చేసుకోవడం జరిగింది. చాలా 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 బాగా అయితే దర్శనం జరిగింది. సో ఇప్పుడు రెస్ట్ తీసుకొని రేపు పొద్దున్నే లేచి హిమవత్ వేణుగోపాల స్వామి దేవస్థానానికి అయితే బయలుదేరుతున్నాము. సో ఫస్ట్ రోజుకైతే టోటల్గా ఈ 4 వ్లాగులు అనమాట. సో మీ ముందుకి త్వరలో అన్ని మంచిగా ఆ టెంపుల్ చరిత్రతోటైతే ఈ వ్లాగులన్నీ రాబోతున్నాయి. మరి ఉంటానండి, గుడ్ నైట్.
మేము రిటర్న్ బయలుదేరినప్పుడు ఏంటంటే కిందకు వస్తున్నాం కదండి, కొండ మీద నుంచి మనకి చాముండేశ్వరి అమ్మ దేవస్థానం కొండ పైన ఉంటుంది కదా. రాత్రిపూట ఎంత అద్భుతంగా ఉందో చూడండి, అసలు లైటింగ్ అయితే అల్టిమేట్గా ఉంది. ఇది వచ్చేసి వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ నైట్ ఇలా మొత్తం మైసూరు చూడడానికి వ్యూ ఇలా ఉంటుందన్నమాట. చాలా చాలా నచ్చింది నాకు. అందుకని ఒక్క నిమిషం ఆగి మీకోసం కూడా ఇలా షూట్ చేశాను అనమాట, మైసూరు మీరు కూడా రాత్రిపూట చూస్తారు అని. సో ఇదైతే నైట్ వ్యూ అనమాట మైసూర్ది. అండ్ ఇంకో విషయం నేను మీకు చెప్పాలనుకుంది ఏంటి అంటే, నేను చాలా వరకు కొంచెం టెంపుల్ది రిపీట్ చేశాను కదండి. ఆ టెంపుల్ లోపల షూట్ చేయటం ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు కదండి, అందువల్ల చేయాల్సి వచ్చింది.